కరీంనగర్ జిల్లా రామడుగు మండలం కొక్కెరకుంట గ్రామంలో సర్పంచ్ స్థానానికి పోటీ వేడి కొనసాగుతుంది. ఈ ఎన్నికల్లో గ్రామ ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్న అభ్యర్థి జిల్లెల అర్చన. ప్రజల సమస్యలు, గ్రామ అభివృద్ధి, తాగునీటి సమస్యలు, రోడ్లు, డ్రైనేజీ వంటి అంశాలపై స్పష్టమైన హామీలు ఇవ్వడం ఆమె ప్రచార లక్ష్యం. గ్రామ ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడుతూ వారి అభ్యర్థి అభిప్రాయాలను సేకరిస్తున్నారు. ప్రచారంలో అర్చన గారి చర్యలకు గ్రామ ప్రజల నుంచి మంచి స్పందన వస్తుండటం ఎలక్షన్ వేడిని మరింత పెంచుతుంది.
హాయ్, హలో, నమస్తే. నా పేరు మౌనిక. మన హైదరాబాద్ నుండి H5NEWSTELUGUChanal మాట్లాడుతున్నాం. ఇక్కడ మన అభ్యర్థి అయిన మేడం గారు ఉన్నారు. ఒకసారి తన మాటల్లో తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం, నా పేరు అర్చన. మాది కొక్కరకుంట గ్రామము, రామడుగు మండలము, కరీంనగర్ జిల్లా.
గ్రామంలో మహిళల భద్రత గురించి అమ్మ ఏం మాట్లాడతారు?
మహిళల భద్రత గురించి వాళ్ళకు ముందే అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళకు ఏదోటి కుటీర పరిశ్రమలు నేర్పిస్తాను.
రైతులకు మీరు అందిస్తున్న సహాయం ఏంటి?
రైతులకు వాళ్ళను ఏ విధంగా పంట వేయాలి, ఏ విధంగా ఏది ఏ టైంలో వేయాలి అని చెప్పి వాళ్ళకి అవసరమైన యూరియా అయినా డిఏపి అయినా ఏదైనా వాళ్ళకు ముందుకు వచ్చేలా చేస్తాను మేము.
పాఠశాలలు, ఆరోగ్య కేంద్రాల నుంచి మీరు దాని గురించి ఏం మాట్లాడతారు?
పాఠశాలలకు నేను నా వంతు సహాయం చేస్తాను. వైద్య పరీక్షలు వచ్చేసి ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ పెద్ద డాక్టర్లను రప్పించి వాళ్ళకు కావలసిన సేవ చేస్తాను మేము.
గ్రామంలో ఇటీవల వచ్చిన అసలు ప్రధాన సమస్య ఏంటి?
ఇప్పుడు మొదటగా ఇంత చాలా రోజుల నుండి యూరియా లేదని తిరుగుతున్నారు వ్యవసాయదారులు. మళ్ళీ మా ఊరిలో రైసు ఉంటుంది, రైసు బాగా పండుతుంది. వాళ్ళకి ఈ లారీలు వస్తలేవు. వాళ్ళది 15 రోజులు, 20 రోజులు, నెల రోజులైనా వడ్లు అక్కడనే ఉంటున్నాయి, వీటిలోనే ఉంటున్నారు. పాపం వాళ్ళు కైకిలు చేసి బతికే వాళ్ళు, వాళ్ళకి టైంకు వచ్చి లారీలు తీసుకెళ్తే వీళ్ళకు చేతి వీళ్ళు ఫ్రీ అవుతారు.
మీ నాయకత్వం వల్ల గ్రామం ఎలా మారబోతుంది?
గ్రామము ఫస్ట్ వచ్చేసి గొడవలు లేకుండా శాంతి భద్రతగా పిల్లలు పెద్దలు మంచి ఏదో పని నేర్చుకొని ముందుకు వెళ్ళాలని చూస్తాను.
చివరిగా మీరు గ్రామస్తులకు ఇవ్వాల్సిన మాట ఏంటి?
చివరిగా నాకు ఓటేసి గెలిపించి వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను చేయగలుగుతానని గట్టి నమ్మకం కొని ముందుకు వస్తాను.
ఓకే మేడం, మేడం మాటల్లోనే మనం విన్నాం కదండి. చూస్తూనే ఉండండి H5NEWSTELUGUChanal. నేను మీ మౌనిక.